ఫ్రెండ్స్, నేను ఈరోజు మైక్ అయితే తీసుకున్నాను. అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఈరోజైతే వచ్చింది నాకు. చూడండి ఒకసారి మైక్ చూసారు కదా, ఈ మైక్ తీసుకున్నాను. దీని రేట్ వచ్చేసి చాలా రీజనబుల్గా ఉందండి. ఇదండి మైక్. లోపల ఎప్పుడుందో ఒకసారి చూద్దాం, ఏమేమి వచ్చాయి అనేది చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసినట్టయితే ఒక మూడు వచ్చాయండి, మూడు పార్ట్స్ అయితే వచ్చాయి. ఒకటి మైక్, రిసీవర్, ఇంకొకటి చిన్న కనెక్టర్ లాంటిది అయితే ఇచ్చాడు. చూద్దాము, ఏదో ఉందండి, చూద్దాము. కనెక్టర్ కూడా ఇచ్చాడండి చిన్నగా, ఐఫోన్కి వాడే విధంగా. చూసారు కదా, ఇదండి మైక్. ఇక్కడ పవర్ బటన్ ఉంటుంది, మాట్లాడేటప్పుడు ఇది పెట్టుకోవడానికి ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి ఛార్జింగ్ పాయింట్ ఇచ్చాడు. ఇక్కడ ఇండికేటర్ లైట్ ఉంటుందండి. ఇది స్పంజ్ మైక్. ఇది ఈ విధంగా ఉంది మైక్ అయితే. ఇది రిసీవర్ ఇక్కడ ఈ విధంగా ఉంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది వచ్చేసి కనెక్టర్, సిపిన్ అండి. ఇక్కడ ఇండికేటర్ లైట్ అయితే వస్తుంది. ఇక్కడ చిన్న హోల్ కనపడుతుంది కదా, అక్కడ ఇండికేటర్ లైట్ వస్తుంది మనము ఫోన్ కనెక్ట్ చేసినట్టయితే. ఇప్పుడు ఐఫోన్కి కనెక్టర్ కూడా ఇచ్చాడు ఒకటి చిన్నది. ఈ విధంగా దీనికి పెట్టేసి మనం ఐఫోన్కి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము వాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఛార్జింగ్ పెట్టడానికి కేబుల్ అయితే ఇచ్చాడు. మనం మ్యాక్సిమం దీనికి ఇచ్చిన కేబుల్నే వాడాలండి. అదే వాడినట్టయితేనే మన మైక్ మంచిగా ఆగుతుంది. చూసారు కదా, సిపిన్ కేబుల్ ఇచ్చాడు. ఇది మన ఛార్జర్కి కనెక్ట్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవడమే. ఇప్పుడు ఫోన్కి ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాము. రిసీవర్ని పెడుతున్నా అండి. ఈ విధంగా రిసీవర్ని అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అక్కడ చిన్న హోలు, దాంట్లో కనపడుతుంది కదా లైట్, అది వచ్చేసి ఇండికేటర్ లైట్. ఇది మైక్. మైక్ పవర్ ఆన్ చేసినట్టయితే ఈ విధంగా లైట్ అలాగే ఉంటుంది. రిసీవర్లో కూడా లైట్ కనపడుతుంది కదండి, అది లైట్. అంటే మనం ఇప్పుడు కనెక్ట్ చేసింది రెండు రిసీవర్ అండ్ మైక్ రెండు కనెక్ట్ అయిపోయినట్టు గుర్తు అనమాట. లైట్ అయితే పోకుండా ఆఫ్ అవ్వకుండా అదే విధంగా స్టేబుల్గా ఉన్నట్టయితే కనెక్ట్ అయినట్టు. చూసారు కదా, ఈ మైక్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. దీని లోపల ఇంకొకటి ఇన్స్ట్రక్షన్స్కి ఒక పేపర్ అయితే ఇచ్చారు, ఎలా వాడాలి ఏంటి అని. చూసారు కదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ మైక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇంకోటి ఏంటంటే వాయిస్ ఓవర్ ఈ మైక్ తోటే ఇస్తున్నా అండి. ఎలా ఉందో చెప్పండి. Thank you.